Hi, welcome to Kiran TV. నేను మీ పవన్. సో ఈరోజు ఒక ఎంటర్ప్రెన్యూర్ని మనం ఇంటర్వ్యూ చేస్తాం. ఇంటర్వ్యూ చేయటం అని అంటే ఏంటంటే, మీకు ఎవరికైనా సరే మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే ఆ business రంగంలోకి మీరు కూడా అడుగు పెట్టచ్చు. ఎందుకంటే అప్పుడప్పుడు మేము ఈ business పీపుల్ని, ఎంటర్ప్రెన్యూర్స్ని ఇంటర్వ్యూ చేస్తున్న విషయం మీకు తెలిసిందే. ఇలా చేయడం ఎందుకు అని మీకు అనిపించవచ్చు. ఎందుకంటే మనం ఒకళ్ళ గురించి, వాళ్ళ సక్సెస్ సీక్రెట్స్ గురించి తెలుసుకుంటే, వాళ్ళ business గురించి అవగాహన ఉంటే, బహుశా మీకు కూడా ఇప్పుడు నేను పరిచయం చేయబోయే వ్యక్తి business మీకు కూడా చెయ్యాలని అనిపిస్తే ఇంటర్వ్యూ మీకు డెఫినెట్గా సహాయపడుతుంది. గార్మెంట్స్ బిజినెస్ మొదలుపెట్టి దాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా నడిపిస్తున్న అనంతలక్ష్మి గారికి ఒకసారి మనం welcome చెప్దాం. నమస్తే అనంతలక్ష్మి గారు.
నమస్తే అండి.
మేడం, ఫస్ట్ మీకు ఈ గార్మెంట్స్ బిజినెస్ అంటే మీరు చేసే business గురించి ఒక్కసారి క్లియర్గా చెప్పండి.
స్టార్టింగ్ మేము ఇంట్లోనే బొటిక్ రన్ చేసుకునే వాళ్ళమి. ఒక ప్రముఖ సంస్థ వాళ్ళు వచ్చి మాకు కూడా కుడతారా అనేసి అడిగారు. అడిగితే సరే అనేసి ఒక చిన్నగా ఒక నలుగురితో కలిపి స్టార్ట్ చేసి ఈరోజు ఒక 30, 35 మంది వరకు కూడా మేము రన్ చేస్తున్నాము. దీనిలో లేడీస్, జెంట్స్ వర్క్ రెండు నడుస్తాయి. ఇటు అవేంటి అంటే బ్లౌజెస్ కుట్టడం కానీ, టాప్స్ కానీ ఇవన్నీ కూడా మా దగ్గర తయారవుతాయి. బయట నుంచి ఫ్యాబ్రిక్ కొనుక్కు తెచ్చుకుంటాము. తీసుకొచ్చి మేము కుట్టించి బయట షాప్స్ కన్నదివి సేల్ హోల్సేల్లో సేల్ చేస్తాము.
అంటే ఇప్పుడు మీరు ఒక ప్రముఖ సంస్థకి అన్నారు. ఆ ప్రముఖ సంస్థకి ఏదైతే మనం డిస్ప్లేస్ చూస్తామో, అంటే it's a big showrooms కదా అవన్నీ.
అవును.
సో వాటి లోపల పెట్టే మెటీరియల్ అంటే మీకు ఇస్తారా? మెటీరియల్ ఇస్తారా మీరు? అది మేక్ చేసి వాళ్ళకి ఇస్తారా?
అవును, వాళ్ళే మెటీరియల్ ప్రొవైడ్ చేస్తారు.
It's like job work.
Job work.
Okay. So దీనివల్ల మీకు ఎలాంటి లాభం, ఎంత లాభం ఉంటుంది?
లేటెస్ట్ ట్రెండ్స్ తెలుస్తాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ గురించి తెలుస్తుంది. మనకి రెగ్యులర్ ఆర్డర్స్ ఉండేసరికి కొత్త ఆర్డర్ గురించి వర్కర్స్ మెయింటైన్ చేయడానికి కానీ ఆ టెన్షన్స్ ఉండవు. మెయిన్ థింగ్ రెగ్యులర్ ఉంటుంది కాబట్టి ఇది మనకి ఇది ఉంది అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఆ ప్రముఖ సో అండ్ సో వాళ్ళు.
ఎవరైతే మీకు జాబ్ ఆర్డర్ ఇచ్చారో, వర్క్ ఆర్డర్ ఇచ్చారో వాళ్ళు ప్రముఖ సంస్థ, ఎలాగూ మార్కెట్లో మంచి సంస్థ కాబట్టి, బ్రాండ్ ఉన్న సంస్థ కాబట్టి.
అవును. అవును.
అయితే ఇంతవరకు అంటే బ్రాండ్ ఉన్న సంస్థలకి సొంతంగా ఈ స్టిచ్చింగ్ యూనిట్స్ ఉండవంటారా? Making units?
ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే ఆ యూనిట్స్ సరిపోవు. సరిపోవు కాబట్టి బయటకు కూడా వాళ్ళు ఫ్యాబ్రిక్స్ అనేవి ఇస్తూ ఉంటారు.
Oh, very good. So అంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ గార్మెంట్స్ ఇండస్ట్రీలోకి రావాలి అని అంటే చాలామంది ఏదో ఒక ఫ్యాషన్ డిజైనింగ్ కానీ లేకపోతే అవి చేసిన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీ విద్యార్హతలు ఏంటి? మీరు ఏం చేసి చదువు?
నేను ఇంటర్ వరకునే చదువుకున్నానండి.
ఓ ఫైన్.
ఇంటర్ వరకు చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఇంట్లోనే మా ఫ్రెండు నేను కలిపి నెమ్మదిగా బ్లౌజెస్‌కి స్టిచ్చింగ్ అవని.
మీ ఇంట్రెస్టే మిమ్మల్ని ఈ రంగం వైపు నడిపించింది.
అవును. ఈ రంగం వైపు నడిపించింది.
గ్రేట్.
పెయింటింగ్స్ వేయటము ఇట్లా చేసేదాన్ని. సర్లే అనేసి మా పక్కన ఒక ఆమె కొలీగ్ ఉంటేను ఆవిడకి ఇండస్ట్రీ ఉండేది. సో, ఆవిడ దగ్గరికి ట్రైనింగ్‌కి వెళ్ళటము, ఇదేదో బావుంది కదా అనేసి నేను నా ఫ్రెండ్ కలిపి స్టార్ట్ చేసాము ఇది.
ఎక్కడ స్టార్ట్ చేశారు? ఎంత పెట్టుబడి పెట్టారు అప్పట్లో?
స్టార్టింగ్ వచ్చి 4, 4, 4.5 లాక్స్‌తో స్టార్ట్ అయింది business ఇది.
ఓకే. ఎన్నాళ్ళు అయింది పెట్టి మీరు?
2 ½ 2.5 ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర.
ఇయర్స్. ఓకే. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు స్టాఫ్ని తీసుకోవాలి, మీరు ఒక్కళ్ళైనా లేకపోతే స్టాఫ్ని ఎవరన్నా తీసుకున్నారా?
స్టార్టింగు ఒక 3 మెంబర్స్, ఒక మాస్టరు, ఇద్దరు ఎంప్లాయీస్‌తోని మేమిద్దరం కలిపి ఒక నలుగురు కింద స్టార్ట్ అయింది ఈ business అన్నది.
ఓకే.
ఆ నలుగురు నుంచి ఇప్పుడు 30 మంది వరకు వెళ్ళింది.
ఓ that's great. 2.5 ఏళ్లలోనే 30 మందికి మీరు ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నారు.
అవును. అవును. అవును.
సో చూసారు కదా, అంటే 30 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం అనేది ఒక ఇంటర్మీడియట్ చదువుకున్న పర్సన్ తను, ఆవిడ చేసిన కృషి మాత్రం సామాన్యమైనది కాదు. ఒక ఎంటర్ప్రెన్యూర్ అండ్ సక్సెస్ఫుల్ అనే చెప్పాలి. అందుకనే తన్ని మెయిన్గా ఇంటర్వ్యూకి Kiran TV పిలవడం జరిగింది. Because ఇప్పుడు చాలామంది ఉన్నతమైన చదువులు చదివినప్పటికీ చాలామంది యూత్ ఇప్పుడు ఏం చేయాలి మనం, ఎక్కడ జాబ్ సంపాదించాలి అని కాకుండా స్వయం కృషితోటి ఎదగొచ్చు అనే దానికి లైవ్ ఎగ్జాంపుల్స్ ఇలాంటి ఎంటర్ప్రెన్యూర్స్. సో డెఫినెట్గా మనం పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకుంటే, ఒక రంగం పట్ల ఆసక్తి కనుక ఉంటే డెఫినెట్గా అక్కడ మనం పైకి వెళ్ళవచ్చు అనే దానికి ఉదాహరణ అనంతలక్ష్మి గారు.
అవును.
సో ఇంకా చాలామందికి అంటే గార్మెంట్స్ వాళ్ళ ఒక క్లాత్ మెటీరియల్ వాళ్ళు ఇచ్చిన తర్వాత మీరు ఆన్ టైంలో చేశారు, అలాంటి డిఫికల్టీస్ ఉంటాయి ఈ రంగంలో?
ఈ రంగంలో వర్కర్స్ మెయిన్ చాలా ప్రాబ్లమ్‌గా ఉంటది. మనం డెలివరీ ఇవ్వాలి అంటే గనక మెయిన్ వర్కర్‌ని బేస్ చేసి ఉంటది. ఆ వర్కర్స్ ఆన్ టైమ్ రాలేదు అంటే గనక మనం ఇచ్చే టైం అన్నది చాలా మ్యాటర్స్ ఉంటది. ఒక్కొక్కసారి అది చాలా టఫ్ జాబ్.
అంటే వాళ్ళు యా కొన్ని సినిమాల్లో చూసాము, ఆన్ టైం డెలివరీ 29th మేలో ఇచ్చేయాలి, లేకపోతే మీ మీద కోర్టు కేసులు పెడతామని కొన్ని సినిమాలు కూడా వచ్చాయి.
<chuckles> ఆ! హ్మ్. ఆ రేంజ్ వరకు ఎళ్ళలేదు. కాకపోతే డెడ్‌లైన్స్ కంపల్సరీ ఉంటాయండి.
అంటే అలా డెడ్ లైన్స్ ఉంటాయా అంత? అంటే వెరీ పర్టికులర్గా ఉంటారండి వన్ డే కూడా?
1 are 2 day, 1 week వరకు ఓకే. అది తర్వాత అంటే మనం ఇచ్చే కమిట్మెంట్ బట్టి వాళ్ళు కూడా వాళ్ళు వేరే కమిట్మెంట్స్ వాళ్ళకి ఉంటాయి కాబట్టి మన కమిట్మెంట్ మీద బేస్ చేసుకొని వాళ్ళు కూడా business చేస్తారు.
ఓకే,
సో, అందుకని మనం కూడా ఆ టైంకి మ్యాచ్ చేయాలి కంపల్సరీ.
మ్యాచ్ చేయాలి.
చే
ఎక్కువగా ఏమొస్తాయండి స్కూల్ యూనిఫామ్స్?
మేము 2 సెక్టర్స్‌లో రన్ చేస్తున్నామండి. నేను నా ఫ్రెండ్ ఉన్నాము, శేషు అనేసి నా ఫ్రెండ్ ఉంది.
ఓకే.
తను నేను రన్ చేస్తున్నాము. అది తను లేడీస్, జెంట్స్ అన్నాం కదా! లేడీస్ వర్క్ వరకు ఒకటిని. ఈ జెంట్స్ వర్క్ వచ్చేసరికి ఏమవుతుందంటే స్కూల్ యూనిఫార్మ్స్ అవనియండి, కాలేజు ఆర్డర్స్ అవనియండి, ఇయన్నీ కూడా జాబ్ వర్క్స్ అవనియండి, ఇవన్నీ కూడా ఈ సెక్టర్‌లో రన్ చేస్తామనమాట.
ఓకే, రెండు యూనిట్స్ లాగా, రెండు విభాగాల్లాగా.
ఒకే యూనిట్‌లో 2 టైప్స్ ఆఫ్ వర్క్స్ నడుస్తాయి మా దగ్గర.
అంటే మరి మీకు ఇప్పుడు ఒక ఫ్యాషన్ ప్రతిరోజు మనకి అప్డేట్ అవుతున్న నేపథ్యంలో ఆ ఫ్యాషన్ టెక్నాలజీని మీరు ఎలా అందిపుచ్చుకుంటారు? వాళ్ళు ఇస్తారా డిజైన్స్ ఏమన్నా, మాకు ఈ షర్ట్స్ ఇలా కావాలి, లేకపోతే లేడీ గార్మెంట్స్ ఇలా కావాలి?
ఆ! జెంట్స్‌కొచ్చేసరికి వాళ్ళే ఇస్తారండి. స్కూల్ యూనిఫార్మ్స్ అనేసరికి స్కూల్ వాళ్ళకి.
నా యూనిఫామ్స్ గురించి కాదు, యూనిఫామ్స్కి ఒక లెక్క ఉంటుంది, వాళ్ళ డిజైన్ ఉంటుంది, that's fine.
హ్మ్.
అంటే ఇప్పుడు ట్రెండీ షర్ట్స్ కానీ లేకపోతే లేడీస్కి సంబంధించిన డ్రెస్సెస్ కానీ.
లేడీస్ వర్క్ వచ్చేసరికి ఏమవుతుందంటే మాకు ఈ రెగ్యులర్ ఇన్‌స్టాగ్రామ్స్ ఫాలో అవ్వటం కానియండి, బయట తిరుగుతూ ఉంటాం కదా! సో, కొత్తగా ఏం నడుస్తుంది, ఏంటి, ఇదే దీనిలో ఉన్నాం కాబట్టి ఏం నడుస్తుంది, రేపేంటి అన్న దాని మీద మేము అది చూస్తూ ఉంటాం కాబట్టి ఇంకా అదే నడుస్తది.
ఓకే ఓకే.
దాన్ని బేస్ చేసుకొని మేము ఫ్యాబ్రిక్ అది ఆర్డర్ చేసుకోవటం, తెచ్చుకోవటం. ఇప్పుడు యూఎస్ ఆర్డర్స్ కూడా నడుస్తున్నాయి మాకు కొత్తగా.
ఓ, అంటే యుఎస్ నుండి ఎట్లా, అంటే మీకు ఎలా వచ్చేవి ఆఫర్స్?
Colleagues, friends through orders వచ్చాయి.
ఇవన్నీ బల్క్ ఆర్డర్సేనా?
బల్క్ ఆర్డర్సే.
అంటే అక్కడ ఉన్న ఇండియన్ ట్రెడిషన్కి తగ్గట్టుగా బొటిక్స్లో.
ఇక్కడ తగ్గట్టు ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడు సమ్మర్ వేర్‌కి అక్కడికి మనం కాటన్ ఫ్యాబ్రిక్స్ అక్కడికి పంపిస్తున్నామనమాట.
Okay, so this is how you run the business.
హ్మ్.
అంటే మీది వాస్ట్ అవుతూనే ఉంది, అంటే every day it is getting elaborated మీ business అనేది.
అవును. అవును. ఆ! అవును. అవును.
సో మీరు చూసిన టఫ్ టైమ్స్ ఏమున్నాయండి?
టఫ్ టైమ్ అంటే మెయిన్ ఇన్ టైమ్‌లో ఇవ్వకపోయేసరికి చాలా ప్రాబ్లమ్ అవుతది.
ఓకే,
అది చాలా అంటే చాలా మాకు టెన్షన్ స్టార్ట్ అయ్యే పీరియడ్స్ ఉంటాయి.
ఎస్ ఎస్,
అది హారబుల్ మూమెంట్స్ అనమాట. డే అండ్ నైట్ అక్కడ ఉండి నైట్‌లు నిద్రపోయిన రోజులు కూడా ఉండేవి.
నిద్రపోని రోజులు.
ఆ!
Okay,
నిద్రపోని రోజులు అక్కడుండి 12 అవర్స్ అక్కడ పనిచేసినా కూడా రాత్రికి కూడా ఉండి పనిచేసే వర్కర్‌లతో అక్కడే చాలా హారబుల్ మూమెంట్స్ ఉండేవి.
hectic. Okay,
చాలా హెక్టిక్ అవుతది. కాకపోతే ఏంటంటే అవన్నీ దాటొచ్చాం కాబట్టి ఈరోజు కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నాము.
that's good అండి, వెరీ గుడ్.
హ్మ్.
సో ఇప్పుడు మీ నెక్స్ట్ ప్లాన్ ఏమంటారు నెక్స్ట్ ఫ్యూచర్లో?
ప్లాను అంటే నేననుకునేదేంటంటే, ఇప్పుడు నాకు ఒక నలుగురు, ఐదుగురే నాకు ఆర్డర్స్ ఇవ్వటం ఇట్లా జరుగుతుంది. అలా కాకుండా కొంచెం ఎవరైనా కానీ బల్క్ ఆర్డర్స్ కావాలి అంటే కనుక ఎవరికైనా కానీ నాకు ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇచ్చి డిజైన్ చేయమన్నా చేసిస్తాము. లేదు అంటే కనుక మాకు పలానా ఫ్యాబ్రిక్ తో కావాలి అట్లా అన్నా కూడా మేము అలా చేసివ్వగలుగుతాము.
ఓకే. అంటే ఇప్పుడు స్కూల్స్ రీఓపెన్ అయ్యే నేపథ్యంలో మీకు ఇంకా ఎక్కువ వర్క్ వచ్చే అవకాశం ఉందంటారా?
ఇంకిప్పుడు అయిపోయిందండి.
ఇప్పుడు completely it is done.
schools Completely అయిపోయింది.
Okay. మీరు చేశారా?
జూన్‌తో ఎండ్ అయిపోద్ది. స్కూల్స్ అనేసరికి డైరెక్ట్ ఆర్డర్స్ అయితే చేయలేదు. జాబ్ ఆర్డర్స్ మీదే మేము ఇప్పటివరకు రన్ చేసాము. I hope next ఇయర్‌కి ఏమన్నా డైరెక్ట్ ఆర్డర్స్ కోసం చూస్తున్నాము.
ఇప్పుడు గార్మెంట్స్ బిజినెస్ అనగానే ఎప్పుడు ఒక గల్లీలో ఒక 2-3 షాపులు ఉంటున్న విషయాలు మనం చూస్తూ ఉంటాం.
ఓకే.
ప్రతి సందులో ఒక షాప్ ఖచ్చితంగా ఉంటుంది బట్టలకు సంబంధించింది.
ఓకే.
అంత స్కోప్ ఉందంటారా ఈ వైడ్ మార్కెట్లో?
ఉందండి. ఎంచేతనంటే మనం ఆర్డర్స్ తెచ్చుకొని చేసుకోగలిగితే గనక చాలా మంచి business అవుతది. కాకపోతే ఏంటంటే బయట మనం బొటిక్స్‌లో వీటిలో ఏంటంటే రూ. 500 అయితే ఇక్కడ మనకి రూ. 150, రూ. 100లోనే ఇక్కడ మార్జిన్, రూపాయల్లో మార్జిన్ ఉంటది. ఆ! ఒక షర్టు ఇక్కడ కుట్టేవాళ్ళు బయట కుడితే 500కి కుట్టించుకోవాలి మనము. యూనిట్‌లో కుట్టేవాళ్ళు రూ. 100కి కుడతారు. అట్లా ఉంటాయి.
ఓకే,
అంత వేరియేషన్‌తోనే నడుస్తది. సో, అందుకని బల్క్‌లో అయితే కనుక మనకి ఇన్‌కమ్ అనేది కనిపిస్తది.
వెరీ గుడ్.
హ్మ్.
ఓకే అండి, all the best for your future also.
Thank you.
మీకు ఏమేం ప్లాన్స్ ఉన్నాయి అనేది కూడా మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు అనేది కూడా మీరు చెప్పారు క్లియర్గా.
హ్మ్.
సో చూశారు కదండి అనంతలక్ష్మి గారు చెప్పిన ఈ గార్మెంట్స్ బిజినెస్ తాలూకా విశేషాలు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా వాళ్ళని కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఇలాంటి బిజినెస్లో మీరు బల్క్ ఆర్డర్స్ వాళ్ళకి ఇవ్వచ్చు. అలాగే అదేవిధంగా మీరు కూడా ఇలాంటి ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలి అని అనుకుంటే ఆయా టేస్ట్ని బట్టి, మీకున్న టేస్ట్ని బట్టి మీరు కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగచ్చు. నెక్స్ట్ ఇంకొక ఎంటర్ప్రెన్యూర్తో డెఫినెట్గా కలుద్దాం. Until then keep watching Kiran TV. Thank you.